ఒడిశాలోని బార్గర్, సోనేపూర్ జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు సాగునీరు అందించడానికి గంగాధర్ మెహర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా తురుంగా, కానపల్లిలో రెండు పంపింగ్ కేంద్రాలను నిర్మించి ఇక్కడి నుంచి ట్యాంకులకు నీటిని తరలించడానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల పొడవున పన్నెండు అడుగులకు పైగా వ్యాసంతో భారీ పైప్ లైన్ నిర్మించారు. ఇలా తరలించిన నీటిని ఆయా ప్రాంతాల్లో ఐదు సర్జ్ ట్యాంకులను మొత్తం నలభై ఎనిమిది లక్షల లీటర్ల సామర్థ్యంతో నిర్మించారు. ఈ ట్యాంకుల్లో నిల్వ చేసిన నీటిని బార్గర్, సోనేపూర్ జిల్లాల్లో ఉన్న బీజేపూర్, సోహెలా, బర్పల్లి, దుంగిరిపాలి బ్లాకుల్లో ఉన్న మొత్తం నూట ముప్పై గ్రామాల్లోని ఇరవై ఐదు వేల హెక్టార్లకు పైగా పంట పొలాలకు పైప్ లైన్ ద్వారా సాగునీరు అందిస్తున్నారు. ఇలా పంట పొలాలకు సాగునీరు అందించేందుకు మొత్తంగా మూడు వేల కిలోమీటర్లకు పైగా పొడవున భారీ భూగర్భ పైప్ లైన్ నెట్వర్క్ ఏర్పాటు చేశారు. ఇలా పంట పొలాలకు సాగునీరు అందించేందుకు మొత్తంగా మూడు వేల కిలోమీటర్లకు పైగా పొడవున భారీ భూగర్భ పైప్ లైన్ నెట్వర్క్ ఏర్పాటు చేశారు. భూగర్భ పైప్ లైన్ ద్వారా సాగునీరు అందించడం ఒడిశాలో ఇదే మొదటిసారి. అంతేకాకుండా పదిహేడవ వాటర్ డైజెస్ట్ వరల్డ్ వాటర్ అవార్డ్స్లో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పయనీర్ ప్రాజెక్టుగా అవార్డు కూడా పొందింది Gangadhar Meher lift irrigation project. ఇలా పైప్ లైన్ ద్వారా నేరుగా పంట పొలాలకు సాగునీరు అందడంతో పూర్తి స్థాయిలో నీటి వినియోగం జరుగుతోంది. గడువు లోపలే ప్రాజెక్టు నిర్మాణ పనులు అన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులతో పాటు ఐదేళ్లు నిర్వహణ బాధ్యతలను సైతం చేపట్టింది MEIL.